నమస్తే, welcome to Janmabhoomi media. నేను మీ నవీన్ కుమార్. ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధానంగా ప్రచురితమైనటువంటి ఒక వార్త రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారింది. అది ఏదైతే ఉందో, మొన్న జరిగినటువంటి శాసనసభ, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఏదైతే ఎలక్షన్లో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఏదైతే macharla నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రస్తుత అభ్యర్థి ఎవరైతే ఉన్నారో pinnelli అరాచకం అంటూ ప్రధానంగా వార్తను ప్రచురించడం జరిగింది. ఆ విషయానికి వస్తే చూసుకున్న pinnelli అరాచకం, పోలింగ్ కేంద్రంపై దండయాత్ర, పల్నాడు జిల్లా పాల్వాయి గేట్లో EVM ను స్వయంగా ధ్వంసం చేసిన వైసీపీ ఎమ్మెల్యే, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన వీడియో, రామ రామకృష్ణారెడ్డిపై కేసు పెట్టని అధికారులు అంటూ ప్రధానంగా ప్రచురించింది. గృహ నిర్బంధం చేసిన పరారైన pinnelli, చోద్యం చూసిన పోలీసులపై చర్యలు లేవంటూ ప్రధానంగా ఆంధ్రజ్యోతి దినపత్రికలో వార్తను ప్రచురించడం జరిగింది. ఏదైతే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో ఏదైతే ప్రజాస్వామ్యాన్ని కూను చేస్తూ అరాచకంగా ఏదైతే ప్రజాస్వామ్యం విలువలు లేకుండా అరాచకంగా రౌడీయిజం, గూండాయిజం తోటి జరిగినటువంటి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అరాచకం సృష్టించడం జరిగింది కొంతమంది వ్యక్తులు. అందులో భాగంగా ఇది చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలోని స్వయంగా ఎవరైతే అభ్యర్థి ఉన్నారో ఆ అభ్యర్థి స్వయంగా ఈ విధంగా EVM లను ధ్వంసం చేయడం అనేది ఎంత పెద్ద విషయమో ప్రజలందరూ గమనించాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి ఈ అల్లర్లలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది కేవలం అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలే. ఈ విధంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ నిర్వహించినటువంటి ఈ ఎన్నికల్లో ఏ విధమైనటువంటి రిజల్ట్ వస్తుందో తర్వాత చూద్దాం. కానీ ముఖ్యంగా ఏదైతే ఎలక్షన్ కమిషను లేదా అధికార యంత్రాంగము ఎందుకు వీరిపైన యాక్షన్ తీసుకోలేదో ఇప్పటికీ అర్థం కానటువంటి పరిస్థితి. pinnelli అరాచకం, స్వయంగా EVM ధ్వంసం చేసినటువంటి ఎమ్మెల్యే, పల్నాడు జిల్లా పాల్వాయి గేట్లో ఘటన, సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి విధ్వంసం అంటూ ప్రధానంగా వార్తను ప్రచురించడం జరిగింది. పోలింగ్ రోజున పల్నాడు జిల్లా macharla నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే pinnelli రామకృష్ణారెడ్డి చేసిన అరాచకాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయి. ఈ నెల పదమూడున రెంటచింతల మండలంలోని పాల్వాయి గేటులో ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుండగా అక్కడ tdp కే ఎక్కువ ఓట్లు పోలవుతున్నాయని, తనకు ఓట్లు వేయడం లేదన్న అక్కసుతో pinnelli బరితెగించారు. గ్రామంలోని రెండు వందల రెండవ పో నెంబర్ పోలింగ్ బూత్లోకి ప్రవేశించి EVM ను ఎత్తి నేలకేసి కొట్టారు. అడ్డుకోబోయిన tdp ఏజెంటుపై ఆయన ఆయన అనుచరులు దాడి చేశారు. అలాగే మరో ఏడు పోలింగ్ కేంద్రాల్లోనూ పో pinnelli ఇలాగే EVM లు ధ్వంసం చేశారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. ఆ ఏజెంటుపై అదే రోజు పోలింగ్ బూత్ బయటే గొడ్డలతో దాడి చేశారు. రెండు వందల రెండు బూతు వీడియో మంగళవారం రాత్రి వెలుగులో చూసింది. దీనిపై ఈసీ తీవ్రంగా స్పందించింది. అన్ని పోలింగ్ కేంద్రాల వీడియో ఫుటేజ్ని పల్నాడు జిల్లా ఎన్నికల అధికారులు పోలీసులకు అప్పగించారని, విచారణ అనంతరం pinnelli ని నిందితుడిగా చేర్చినట్టు పోలీసులు తమకు తెలియజేశారని సీఈఓ ముఖేష్ కుమార్ మీనా కార్యాలయం మంగళవారం రాత్రి ఒక ప్రకటనలో వెల్లడించింది. EVMల ధ్వంసంలో ప్రమేయం ఉన్న వారందరిపైన కఠ కఠిన క్రిమినల్ చర్యలు తీసుకోవాల్సిందిగా డీజీపీకి సీఈఓ సూచించారని పేర్కొంది. అయితే సిట్ రంగంలోకి దిగాక పోలీసులు pinnelliపై కేసు పెట్టారా, అంతకుముందే నమోదు చేశారా అన్న విషయంలో స్పష్టత లేదు. కాగా pinnelli, ఆయన సోదరుడు వెంకట్రామరెడ్డిని ఈ నెల పద్నాలుగున పోలీసులు గృహ నిర్బంధం చేశారు. కానీ అర్ధరాత్రి వారిరువురు పరారైన పోలీసులు చోద్యం చూస్తున్నారన్నటువంటి విమర్శలు ప్రధానంగా వస్తున్నాయని ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధానంగా వార్తను ప్రచురించడం జరిగింది. ఏదైతే pinnelli సోదరులను ఈ నెల పద్నాలుగు తేదీన అయితే ఎలక్షన్లు ముగిసిన మరుసటి రోజున గృహ నిర్బంధం చేసినట్లయితే వారు పరారయ్యారు, అంటే పోలీసుల కళ్ళుగప్పి పరారయ్యారనేటువంటి వార్తను ప్రధానంగా ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రచురించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఎలక్షన్ కమిషన్, అదేవిధంగా పోలీస్ యంత్రాంగం ఏ విధమైనటువంటి చర్య తీసుకుంటుందనేటువంటి విషయాన్ని మనము ముందు చూద్దాం.